కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ ఎల్పీ వచ్చే నెల రెండో వారంలోగా విలీనం. బీజేపీకి చిక్కకుండా అధికార పార్టీ పక్కా ప్లాన్. ఇప్పటికే అస్సాం గూడికి ముగ్గురు గులాబీ ఎమ్మెల్యేలు, నేడో రేపో చేరేందుకు మరొకరు సిద్ధం. అసెంబ్లీ సెషన్కు ముందే అంతా పూర్తయ్యేలా వ్యూహం. కేసీఆర్ ప్రళయ గర్జనకు ఛాన్స్ లేకుండా ప్రణాళిక. బుజ్జగింపులపైన బీఆర్ఎస్ మెయిన్ ఫోకస్. కాంగ్రెస్లో బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసేందుకు అధికార పార్టీ వేగంగా పావులు కదుపుతున్నది. అసెంబ్లీ సమావేశాల కన్నా ముందే గులాబీ ఎమ్మెల్యేలు లాగేందుకు వ్యూహాలు రచిస్తున్నది. ఇప్పటికే దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు కాంగ్రెస్లో చేరారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సైతం 2 రోజుల్లో చేరబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్ ప్రయత్నాలను గ్రహించి బీఆర్ఎస్ దానిని నిలువరించడంపై ఫోకస్ పెట్టింది. పార్టీ మారుతారనే అనుమానం ఉన్న ఎమ్మెల్యేల్లో కొద్ది మందితో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్వయంగా ఫోన్లో మాట్లాడారని, మరికొద్ది మందితో ఇద్దరు సీనియర్ నేతల ద్వారా బుజ్జగింపులు మొదలుపెట్టారని గులాబీ పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. లోగడ మన బీఆర్ఎస్ పార్టీ చేసిన గత పనే ఇది, ఇప్పుడు ఇదే చేస్తుంది. మీరు రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, ప్రేమ ఉన్నా, మీరు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తా అంటే ఇలాంటి పనులు మానుకోవాలి.
మీరు చేసిన పని.
ఎందుకంటే వాళ్ళకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు బలమైన ప్రతిపక్ష హోదా ఇచ్చారు. అంటే మీకు ప్రతిపక్ష హోదా ఉండొద్దా? మిమ్మల్ని అడిగేవాడు ఎవడు ఉండొద్దా? మీరే ఆయన లెక్కన మీరు చేస్తారా? మీకు వాళ్ళకి ఏం తేడా ఉంది? మీరు ఇంకొకసారి రాజ్యాంగం గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ వాళ్ళకు లేదు. ఎందుకంటే వీళ్ళు ఇలాంటి పని చేయొద్దన్నా, చాలా నీచం ఇది,
వాడిని ఈయన్ని తెచ్చుకున్నాడు ఎందుకే?
చాలా నీచం ఇది. కొద్ది అంతనే ఉండాలి బుద్ధి.
గమ్మతుంది ఇది.
మళ్ళీ మాట్లాడితే ఎంత నీతి మాటలు.
అంతే, వేస్ట్. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలులో నష్టమే, ఇప్పటికీ 1000 కోట్లు పెండింగ్. ఒప్పందంలో యూనిట్ ధర 3.9, చివరకు 5.64 చేరుకున్నది. వడ్డీలతో కలిపి రాష్ట్రంపై 3000 కోట్ల అదనం భారం. లాస్ అంచనా విలువ 6000 కోట్ల పైనే ఉందని చెప్పేసి అంచనా వేస్తురు వీళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంచనా వేస్తారు. అయితే ఈ అంచనా ప్రకారము లెక్కలను తేల్చాల్సినటువంటి పరిస్థితి వీళ్ళ మీదే ఉంటుంది. వీళ్ళు ఎంక్వైరీ చేస్తారా, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తారా, లేకపోతే ఇంకేదైనా కమిషన్ పెడతారా, ఓ సభ్యులను పెడతారా?
ఇప్పుడు ఈ కమిషన్ ఆల్రెడీ రిటైర్డ్ జడ్జిలతో కమిషన్ ఏర్పాటు చేస్తే దానికి అంత లేదు సీను. ఓన్లీ వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఫీడ్బ్యాక్ తీసుకుని రావచ్చు.
అంతే.
అంతవరకైనా వాళ్ళను జైలు పంపిస్తాన అధికారం వాళ్ళకు లేదు.
లేకపోతే వాళ్ళు అంటారేమో సార్ మరి 300 కోట్లు అయితే అస్సలు మరి మీరు ఏమంటారు చెప్తే దాన్ని 600 రాయమంటారా, ఏం చేయమంటారు సార్, లేకపోతే కేసీఆర్ ఊకోడు సార్, మళ్ళీ ఇదో పరిశాన్ ఉంటుంది అంటే ఏదో ఇద్దాం తీవే జర నడుపుకుంటూ పోదామా.
ఇప్పుడు చాలామంది కౌంటర్ ఏం చేస్తారంటే కేసీఆర్కు అట్లా మాట్లాడొద్దుగా, కమిషన్ ఎదురు తిరగొద్దుగా అంటే ఖచ్చితంగా ఆయనకు హక్కు ఉంటుంది. ఆయనకు నచ్చినప్పుడు ఏం చేస్తాడు మరి? ఆయనకు రైట్ లేదు, పోతే సుప్రీంకోర్టు పోవాలి.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పలానా పోలీస్ స్టేషన్లో పోతాం మనం, ఆడ న్యాయం జరుగుతుంది అంటే కేసుని ఇంకో పోలీస్ స్టేషన్కి తీసుకుపోవచ్చు, ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అన్న కేసు, ఆ హక్కు ఉంది.
మళ్ళీ ఎల్ నరసింహారెడ్డి, అవును చేసుకోవచ్చు. ఎల్ నరసింహారెడ్డి ప్రెస్ మీట్ పెట్టొద్దన్న, అది అసలు నైతికత కాదు. ఆయన పార్టీ నాయకుడు చీఫ్ జస్టిస్ కావచ్చు, కానీ అది పెట్టొద్దు. ఆయనకు తెలియదా ఎందుకు అట్లా పెడతారు? అట్లా పెడితే ఎవరైనా నమ్ముతారా?
కేసీఆర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం నిజంగా ప్రయత్నం చేద్దాం.
మాట్లాడతాం తప్పకుండా. అవును అవును చేద్దాం.